మాల్దీవుల నుంచి భారత సైన్యం మార్చి పదిహేనులోగా ఉపసంహరించుకోవాలన్న ముయిజ్జు ఆదేశాలు ఇప్పుడు కాకరేపుతున్నాయి. అధికారంలోకి రాగానే సైన్య ఉపసంహరణ గురించి ప్రస్తావించిన కొత్త అధ్యక్షుడు తాజా చైనా పర్యటన తర్వాత ఆదేశాలు ఇవ్వడం చర్చనీయాంశమవుతున్నాయి. ఇప్పుడు
ప్రధాని మోదీపై మాల్దీవుల మంత్రుల అనుచిత వ్యాఖ్యలతో మొదలైన ఇరు దేశాల దౌత్య వివాదం మరో మలుపు తిరిగింది. మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యాన్ని వెనక్కు పిలిపించుకోవాలని గతంలో భారత్కు సూచించిన అక్కడి ప్రభుత్వం తాజాగా మార్చి పదిహేనులోపు సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని డెడ్లైన్ కూడా విధించినట్లు తెలుస్తోంది. భారత్ మాల్దీవుల మధ్య ఉద్రిక్తత పెరుగుతుంది అనే భయంతో మార్చి పదిహేనులోగా తమ సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని మాల్దీవుల ప్రభుత్వం భారత్ను కోరింది. ఇక ఐదు రోజుల చైనా పర్యటన అనంతరం దూకుడు వైఖరి ప్రదర్శిస్తున్నారు అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు. దీంతో భారత్ తన ఎనభై ఎనిమిది మంది సైనికులను రెండు నెలల్లో వెనక్కి తీసుకోవాల్సి ఉంటుందన్నారు. భారత్తో సంబంధాలను తగ్గించుకుంటామన్న హామీతోనే మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు అధికారాన్ని చేజిక్కించుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఆయన చైనా పర్యటనను పూర్తి చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన భారత సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని డెడ్లైన్ విధించడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ప్రస్తుతం మాల్దీవుల్లో ఎనభై ఎనిమిది మంది భారత సైనిక సిబ్బంది ఉన్నారు. సముద్రయాన భద్రత, విపత్తు నిర్వహణలో మాల్దీవుల ప్రభుత్వానికి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మునుపటి మాల్దీవుల ప్రభుత్వ అభ్యర్థన మేరకు భారత్ తన సైనిక సిబ్బందిని అక్కడకు పంపించింది. అయితే గత ఏడాది జరిగిన ఎన్నికల్లో భారత్ అనుకూల ప్రభుత్వం గద్దె దిగి చైనా అనుకూల మహమ్మద్ ముయిజ్జు అధికార పగ్గాలు చేపట్టారు. తాజాగా ఆయన భారత్ తన సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని ప్రతిపాదించారు. మాల్దీవుల్లో భారత సైన్యం ఉండటానికి వీల్లేదు, ఇది మా అధ్యక్షుడి విధానం అంటూ ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు వ్యాఖ్యానించారు. సైన్యం ఉపసంహరణపై చర్చల కోసం ఇరు దేశాలు హై లెవెల్ కోర్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాయి. ఇక మాలేలో తొలిసారిగా ఈ బృందం సమావేశమై పలు అంశాలపై చర్చించింది. ఈ సమావేశంలో భారత హై కమిషనర్ మును మహవార్ కూడా పాల్గొన్నారు. ప్రెసిడెంట్ ముయిజ్జు కార్యాలయంలోని కార్యదర్శి అబ్దుల్లా నసీం ఇబ్రహీం కూడా సమావేశాన్ని ధృవీకరించారు. మార్చి పదిహేనులోగా బలగాలను ఉపసంహరించుకోవాలి అన్నదే ఈ సమావేశ ఎజెండా అని తెలిపారు. ఈ విషయాన్ని భారత ప్రభుత్వం ఇంకా ధృవీకరించలేదు. మొత్తం సంఘటనపై ఎటువంటి వ్యాఖ్య చేయలేదు. చైనాతో ముయిజ్జుకు ఉన్న సాన్నిహిత్యం, భారత్ పట్ల కఠిన వైఖరి కారణంగా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
మాల్దీవుల ఎన్నికల ప్రచార సమయంలో మహమ్మద్ ముయిజ్జు ఇండియా అవుట్ అన్న నినాదంతోనే ప్రజల్లోకెళ్లారు. అధ్యక్షుడిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టాక మాల్దీవుల్లో ఉన్న భారత బలగాలను ఉపసంహరించుకోవాలని భారత ప్రభుత్వాన్ని కోరారు. భారత్తో దౌత్య వివాదం నడుస్తున్న వేళ మాల్దీవుల అధ్యక్షుడు మరోసారి సైన్యం ఉపసంహరణ విషయంలో కీలక ప్రకటన చేశారు. మాల్దీవుల నుంచి సైన్యాలను ఉపసంహరించే విషయంలో భారత్కు ఆ దేశ అధ్యక్షుడు గడువు విధించారు. దాంతోపాటు భారత్తో ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా సమీక్షించనున్నట్టు మాల్దీవుల సమాచార వ్యవహారాల మంత్రి ఇబ్రహీం ఖలీల్ స్థానిక మీడియాకు వెల్లడించారు. మానవతా అవసరాల కోసం భారత్ అందించిన రెండు హెలికాప్టర్ల వినియోగం నిలిపివేయాలని అధ్యక్షుడు ఆదేశించినట్లు ఆయన తెలిపారు. కాగా మాల్దీవుల అధ్యక్షుడి హోదాలో తొలిసారి చైనా పర్యటనకు వెళ్లిన మహమ్మద్ ముయిజ్జు పలు ఒప్పందాలు చేసుకున్నారు. చైనా పర్యటన తర్వాత స్వదేశానికి వచ్చిన ఆయన ఏ దేశం పేరు ప్రస్తావించకుండా నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. భౌగోళికంగా చిన్న దేశం అయినంత మాత్రాన తమను బెదిరించలేరని, అందుకు తాము ఎవరికీ లైసెన్స్ ఇవ్వలేదని ఉద్ఘాటించారు. కాగా గత నవంబర్లో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మాల్దీవులను సందర్శించి ప్రస్తుత అధ్యక్షుడిని కలిశారు. భారత ప్రభుత్వ వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం భారత సైనిక వేదికలను ఉపయోగించడాన్ని కొనసాగించడానికి ఇరుపక్షాలు పనిచేయగల పరిష్కారానికి అంగీకరించాయి. ఎందుకంటే అవి తమ ప్రజల ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. ఈ సిబ్బంది భారత్ ప్రయోజిత రాడర్లు, నిఘా విమానాలను నిర్వహిస్తారు. ఇక ఈ ప్రాంతంలోని భారత యుద్ధ నౌకలు దేశం ప్రత్యేక ఆర్థిక మండలిలో పెట్రోలింగ్కు సహకరిస్తాయి. పరిమాణంలో చిన్నదైన మాల్దీవులు ప్రాంతీయ రాజకీయాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకించి ఉత్తర దక్షిణ భాగాల్లో వ్యూహాత్మకంగా హిందూ మహాసముద్రంలో చాలా కీలకమైంది. ఇక ఆపరేషన్ కాక్టస్ తర్వాత భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు మరింత బలంగా తయారయ్యాయి. ఈ క్రమంలోనే భారత్కు చెందిన దాదాపు డెబ్బై మంది సైనికులు ప్రస్తుతం మాల్దీవుల్లో విధులు నిర్వర్తిస్తున్నారు. భారత్ సహకారంతో ఏర్పాటు చేసిన రాడార్ స్టేషన్లు, నిఘా విమానాల నిర్వహణ బాధ్యతలను ఆ సైనిక బృందం చూస్తుంది. ఈ క్రమంలోనే మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని కొత్త అధ్యక్షుడు మొయిజ్జు పేర్కొనడం తీవ్ర వివాదానికి దారితీసింది.